ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుందండి. ఇద్దరు అక్కాచెల్లెళ్ళు ఉన్నారంట, ఓహోలా, ఒహోలబియా. చూడండి, ఓహోలా ఒహోలబియా అంటే షామ్రోన్ పట్టణము, యెరూషలేం పట్టణము, రెండు పట్టణాలకి అక్కాచెల్లెల పేర్లు పెట్టాడండి. ఎవరు? యెహెజ్కేలు ప్రవక్త పెట్టాడంటే దేవుడు పెట్టించాడు అక్కడ. ఎందుకు పెట్టించాడంటే వారందరూ భ్రష్టులు అయిపోయారంటండి. యెరూషలేం ప్రజలు చూడండి, షామ్రోన్ పట్టణ ప్రజలు భ్రష్టులు అయిపోయారంట. వ్యభిచారంలో కావచ్చు, విగ్రహారాధనలు ఆరాధించడంలో కావచ్చు, చూడండి కల్దీలతో కావచ్చు అండి, అనేకులతో, బబులోను పట్టణ ప్రజలతో కావచ్చు, అష్షూరీయులతో కావచ్చు, వ్యభిచారంలో మునిగి తేలేరంటండి. ముని వ్యభిచారం అంటే నిజంగా శారీరకంగా ఏది వేరే వాళ్ళతో వ్యభిచారం చేయటం కాదండి, విగ్రహారాధనలు ఆరా ఆరాధించడం. యెరూషలేం పట్టణంలో విగ్రహాలను ఆరాధించడం అండి. ఎక్కడెక్కడో విగ్రహాలు తీసుకొచ్చి వాళ్ళు నమస్కరించడం, వాళ్ళ దేవుళ్ళతో కూర్చోవటం, వాళ్ళ దేవుళ్ళతో కలిసి భోజనం చేయటం. అక్కడ పెడతా ఉంటారు కదండి, అన్యులు భోజనం పెడతా ఉంటారు కదా, వాళ్ళతో కలిసి భోజనం చేయటం ఎంత దౌర్భాగ్యం అండి. యెరూషలేం చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై మూడు అధ్యాయంలో అంటున్నాడు, మీ సనుమొనలను ఏమంటే ఆడవారి సనుమొనలను మొత్తరి అనేకులు నలిపిరి అని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. అనేకులు నలపటం అంటే ఒక మానవుడు ఏంటంటే శారీరకంగా ఏమండి అనుభవించడం కాదండి. అనేకులు మీ మీద యుద్ధాలు చేయించి మిమ్మల్ని దోచుకొని పోయారు. ఏమండి, అష్షూరీయులు దోచుకొని పోయారు, బబులోను వారు దోచుకుపోయారు, కల్దీల వారు దోచుకుపోయారు. యవ్వన వయస్సులో ఐగుప్తు దేశంలో మిమ్మల్ని నలిపివేశారు. యవ్వన వయస్సులో మీ కష్టం మొత్తం కూడా అక్కడ మీ పితరులు ఎంతో ఎన్నో కష్టాలు ఎన్నో అనుభవించారు అని చెప్పేసి యెహెజ్కేలు ప్రవక్త తెలియపరుస్తా ఉన్నాడు తెలియపరుస్తా ఉన్నాడు. అంటే దేవుడు ఆయన తెలియపరుస్తా ఉంటే అవన్నీ మామూలుగా ఈయన రాశాడండి. ఎవరు? యెహెజ్కేలు ప్రవక్త రాశాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై మూడు అధ్యాయంలో ఉంటుందండి. ఎంత ఎంత అవమానం అండి, ఎంత దుఃఖం, ఎంత బాధ, ఎంత వేదన, ఎంత శోధన అండి. ఇప్పుడు మీరు ప్రశా ప్రశాంతంగా బ్రతకాల్సింది, స్వతంత్రంగా బ్రతకాల్సిందండి. దేవుడు మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయెల్ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం నడిపించాడు దేవుడు. నడిపించిన తర్వాత ఏమండి, ఫస్ట్ మీరేమన్నారు? న్యాయాధిపతులుగా కావాలన్నారు. న్యాయాధిపతులుగా ఎంచాడు దేవుడు, ఇచ్చాడు. న్యాయాధిపతులు వద్దు మాకు, తర్వాత రాజులుగా కావాలన్నారు. రాజుల్ని ఇచ్చాడండి దేవుడు. ఫస్ట్ ఎవరిని లేపనెత్తాడు? సౌలు రాజుని ఎత్తాడు, తర్వాత దావీదుని ఎత్తాడు, తర్వాత యెరూషలేముని ఎత్తాడు, ఏమండి సొలొమోను రాజును, తర్వాత రెహబాం, రెహబాం తర్వాత అనేకలు రెండు పట్టణాలుగా చీలిపోయాయండి. ఒకటి యెరూషలేం పట్టణంగా, రెండు షామ్రోన్ పట్టణంగా చీలిపోయాయి. అనేకులు రాజులు మీకు రాజులుగా ఉంటే రాజులు ఇచ్చాడండి. ద్రాక్ష పంటలను ఇచ్చాడు. ఆయన ఏది తక్కువ చేశాడండి? చూడండి, ద్రాక్ష పంటలు ఇచ్చాడంట ఆయన, అంజూర పండ్లు ఇచ్చాడంటండి, ఒలివ పండ్లు ఇచ్చాడంట. ఒలివ చెట్లు ఉంది కానీ అనేకమైన ఇచ్చాడు. మీకు మీకు ఏం తక్కువ చేశాను చెప్పండి? మీరు పోయి అనేకమైన దగ్గర వ్యభిచారం చేస్తున్నట్టు అనేకుల దగ్గర పోయి ఏమండి వ్యభిచారం చేస్తున్నారంట. అన్యులకు ఒకళ్ళు ఒకరి పిల్లలు ఒకరి పిల్లలకి పిల్లలకి ఇచ్చుకుంటున్నారంట. అది కూడా పాపమే, బైబిల్లో లేఖనం తెలియజేస్తా ఉంది. ఏమండి, యూదులు వేరే వాళ్ళకి వీళ్ళు శ్రేష్టమైన వారు కదా, వీళ్ళు పోయి వేరే వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళకి వీళ్ళ పిల్లల్ని ఇస్తా ఉన్నారు. అది కూడా పాపం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారండి.
ఇద్దరు అక్కాచెల్లెలు మీరు ఎలా బ్రతకాలి, మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే చూడండి, యెహెజ్కేలు ప్రవక్త ఎంతో బాధతో రాశాడండి. మీ సనుమొనలు అనేకులు వేరే వాళ్ళు ఒత్తారు అని చెప్పేసి అంటే శారీరకంగా స- సనుమొనలు ఒత్తడం కాదండి, శారీరకంగా అనుభవించడం కాదు. మిమ్మల్ని అనేకులు పరిపాలించారు. ఎందుకు అది? మీరు నన్ను నమ్ముకోనుండి నా ఆజ్ఞలు మీరు గైకొనుంటే మిమ్మల్ని తలగానే ఉంచుతా, తోకగా ఉంచును, అనేక జనులు అప్పిచ్చేవాడు చేస్తా, అప్పు తీసుకొని ఉంచును, మిమ్మల్ని పైవాడుగా ఉంచుతా, మిమ్మల్ని కిందవాడు ఉంచును, నువ్వు చే ప్రతి ప్రయత్నం దీవింపు చేస్తా అని చెప్పేసి దేవుడు అంటా ఉంటే ఆకాశం నుంచి ఇంచుమించుగా నలభై సంవత్సరాలు మన్నాను కుమ్మరించిన దేవుడు అండి. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవుడు. మరి అన్ని ఆశ్చర్యకార్యాలు, అద్భుత అద్భుతకార్యాలు ఎటుపోయాయి? వేరే వాళ్ళతో సాహసం చేస్తున్నారు, సాంగత్యం చేస్తా ఉన్నారు. వద్దని చెప్పేసి అంటున్నాడండి. వేరే వాళ్ళతో సాంగత్యం చేయొద్దు, నన్నే నమ్ముకోండి, నన్నే ఆరాధించండి, నన్నే పూజించండి, నన్నే మహింపరచండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఎటుపోయారండి? కల్దీలతో సావాసం చేస్తా ఉన్నారు, బబును బబులోనీలతో సావాసం చేస్తా ఉన్నారు, అషూరీలతో సావాసం చేస్తా ఉన్నారు. ఏమండి, యవ్వన వయసులో ఐగుప్తులతో సావాసం చేశారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అక్కడ సావాసం చేసి చేసి మరి దేవుడికి మొర్ర పెట్టుకుంటే అక్కడి నుంచి మోషే ద్వారా మరి విడుదల చేసినట్లుగా, కార్యాలు జరిగించినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. సనుమొనలు వస్తున్నారంటండి. సనుమొనలు అంటే ఆడవారి సనుమొనలు కాదండి, ఆడవారికి సంబంధించింది కాదది. చూడండి, చెప్పిన మాట వినకపోవటం వల్ల ప్రవక్త అలా రాయించాడండి. ఒహోలా ఒహోలబియా అని చెప్పేసి ఇద్దరు అక్కాచెల్లెల పేర్లు పెట్టాడండి. యెరూషలేం దానికి, షామ్రోన్ పట్టణానికి చెరొక అక్కాచెల్లెల పేర్లు పెట్టాడండి. చెప్పండి, ఎంత దౌర్భాగ్యం. ఆయన ఒక ప్రవక్త ఇలా రాశాడంటే అనేకులు మిమ్మల్ని వాడుకుంటున్నారు, మీ దగ్గర సంపదను దోచుకొని పోతున్నారని చెప్పేసి. చూడండి, అనేకులు దోచుకుపోలేదా? బబులోని దోచుకుపోలేదా? అష్షూరీయులు మన మీద మన కాడ దోచుకుపోలేదా? అంటే ఇజ్రాయెల్ ప్రజల దగ్గర దోచుకుపోలేదా? ఐగుప్తు దేశంలో మన కష్టాన్ని వాళ్ళు తీసుకుపోలేదా? ఏమండి, వీళ్ళు మోయాబీలతో వ్యభిచారం చేశారంట, ఒకరి పిల్లలు ఒకరికి ఇచ్చుకున్నారంట. మార్గ మార్గ మధ్యలో పోతా ఉంటే ఇజ్రాయెల్ ప్రజలు వెళ్తా ఉంటే నలభై సంవత్సరాలు పోతా ఉంటే వాళ్ళతో వ్యభిచారం చేసి వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసుకోవడం చేశారంట. ఎంత దౌర్భాగ్యం అండి. ఇప్పటికే నా వైపు తిరగండి, మీకు రెండంతలుగా మేలు చేస్తానంటున్నాడండి. జెకర్యా గ్రంథంలో ఉంటుంది, రెండంతలుగా మేలు చేస్తాను మీకు అని చెప్పేసి అంటుంది. ఏమంటే యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఆరు అధ్యాయంలో ఉంటుంది, మీ మునుపటి కంటే అధికమైన మేలు మీకు దయచేస్తాను, నా వైపు తిరగండి, నన్ను ఆరాధించండి, నన్ను ప్రార్థించండి, నన్ను మహిమపరచండి, నన్ను ఘనపరచండి, నా హృదయాన్ని దుఃఖపరచొద్దని చెప్పేసి అంటున్నాడు అండి. దుఃఖపరచడం అంటే ఎక్కడండి? వేరే విగ్రహాలను పూజించడం కాదు, వేరే గోత్రాల అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం కాదండి. ఆయన ఆరాధించాలి, ఆయన మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి, ఆయన కృప మన ధారాళంగా పొందుకోవాలండి. ఇదే ఇక్కడ దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మన ఆయన చెప్పినట్టు చేస్తే చాలండి, ఆయన వెయ్యి మనల్ని వెయ్యి తరాలుగా ఆశీర్వదిస్తాడంట. ఆయన చెప్పినట్టు చేయకుండా ఉంటే ఏమండి, మన శాపాలు పాపాలు నాలుగు తరాలుగా మన పిల్లల మీద పడిపోతాయంటండి. మీరు గుర్తుంచుకోండి, గుర్తెరగండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.